వాటర్కి నీళ్లు వేయడానికి వెళ్ళినటువంటి ముగ్గురు అనుకోకుండా వచ్చినటువంటి వరద ఉద్ధృతితో ఆ ఫ్లోలో ఇబ్బంది జరిగింది ముందుకు కుట్టకు రావడం చెప్పిన పట్టుకున్న ముగ్గురు కూడా నిలబడడం జరిగింది తెలిసిన వెంటనే మనం కాపాడడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేశాం ముఖ్యమంత్రి గారు ఆదేశం హెలికాప్టర్ కూడా తెప్పించడం జరిగింది అయితే హెలికాప్టర్ ల్యాండ్ కాలేని పరిస్థితి ఏర్పడ్డది ఈ క్లైమేట్ బాగాలేకపోవడం వల్ల నెక్స్ట్ ఆల్టర్నేటివ్గా ఊరి నుంచి బిస్కెట్ స్పీడ్ బోట్లు కప్పించాం ఆ స్పీడ్ బోట్లతో ఇన్వాల్వ్ కాని ఆ స్పీడ్ బోట్లలో పాల్గొనడం కొనడు కాపాడమే ప్రయత్నం చేసి అదృష్టం ఇద్దరిని కాపాడడం జరిగింది మూడో వ్యక్తి ఆ కొమ్మ తగులుకోవడంతో ఆ కొమ్మ కూడా కాళ్ళు చుట్టుకోవడం అతను కాళ్ళు ఇడిపించుకోలేక ఆ వృద్ధులో ఇబ్బంది పడి ముందుకు వెళ్ళిపోవడం జరిగింది అతను కాపాడడానికి కూడా బిస్కెట్ టింగ్స్ ఎన్టీఆర్ఎఫ్ కాల్మించాలని ద్వారా చేపడుతుంది ఇప్పటికే రెస్క్యూ టీం కూడా ముందుకెళ్ళింది రెండు మూడు బోట్లతో గాలిం చీరలు చేపడుతున్నాం ఖచ్చితంగా అతను కూడా ప్రసాద అతను కూడా కాపాడడానికి గెట్టుగా ప్రయత్నం చేస్తాం సెస్తో అతను బయటకు రావాలని ఆరోగ్యంగా ఉండాలని అతను కాపాడగలని నమ్ముకు ముందుకెళ్తా అతను ఇంకా డోన్ కం కూడా ట్రై చేస్తున్నాం అయింటి బీచ్ మూడు నాలుగు కిలోమీటర్ల వరకు ఐంటి బీచ్ ఇచ్చాడు ఏదేమైనా కూడా అతను కాపాడడానికి అన్ని చర్యలు కూడా చేపడుతాం ఇంకొకటి అతను కాపాడగలని నమ్ముకుతుంది మా బాధ్యత కూడా ఖచ్చితంగా ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చాడు ఇటు పరిస్థితుల్లో ఈ ప్రమాదం ఉన్న వారిని కాపాడాల్సిందని అందరూ కూడా ఎన్టీఆర్ రాకముందు స్టేట్ టీమే ఇప్పుడున్నటువంటి ఫైర్ ఎక్కువ ఎస్డిఎఫ్ వాళ్ళు కూడా స్పందించడం పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించు స్పీడ్గా కూడా ఇన్వాల్వ్ కావడం ఇద్దరిని కాపాడడానికి అవకాశం ఉంటుంది ఇంకా కొంచెం లేట్ అయితే ఆ ఇద్దరు కూడా ఈ వరద ఇంట్లో డెబ్బై ఎనిమిది కిలోమీటర్ స్పీడ్లో నీరు ప్రవహిస్తుంది ఆ స్కూటర్ తిట్టుకోలేదు మనిషి కాబట్టి అందరూ సమన్వయంతో చేయడంతో ఇద్దరు వ్యాపారులు మూడో వ్యక్తులను కాపాడడానికి కూడా సీరియస్గా ప్రయత్నం చేస్తాం ఆ ప్రయత్నం లోపం లేకుండా చేస్తాం థ్యాంక్ యూ